హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం.
పీఎం కిసాన్ ఇరవైవ ఇన్స్టాల్మెంట్ డబ్బులు ఎప్పుడు పడతాయంటే
అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
పీఎం కిసాన్ డబ్బులు త్వరలోనే రైతుల అకౌంట్లో పడే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఫిబ్రవరి నెలలో పంతొమ్మిదవ విడత డబ్బులు విడుదలవగా ప్రస్తుతం ఇరవై విడత డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవ్వనున్నాయి. ఇరవైవ దఫా డబ్బులు ఎప్పుడు జమ అవుతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే పీఎం కిసాన్ యోజన డబ్బులు పడే ముందు చేయాల్సిన పనులు ఏంటో తెలుసుకుందాం. ప్రధాని నరేంద్ర మోదీ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పీఎం కిసాన్ యోజన కింద ఇప్పటికే పంతొమ్మిది సార్లు రైతుల ఖాతాలో నేరుగా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో రెండు వేల రూపాయలు చొప్పున డబ్బులు జమ అయ్యాయి. అయితే మొత్తం మూడు విడతలుగా సంవత్సరంలో ఆరు వేలు ఈ పథకంలో ఇరవై దఫా ఇరవైవ దఫా డబ్బులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన బీహార్లోని భాగల్పూర్లో ప్రధాని నరేంద్ర మోదీ ఒక కార్యక్రమంలో రైతులను ఉద్దేశించి ప్రసంగిస్తూ పంతొమ్మిదవ దఫా పీఎం కిసాన్ డబ్బులను రైతుల ఖాతాలో వేశారు. అయితే ఇప్పుడు ఇరవైవ దఫా డబ్బులు వేసేందుకు రంగం సిద్ధమవుతుంది. మొత్తం తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల ఖాతాలో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు జమ అయ్యాయి. వీరిలో రెండు పాయింట్ నలభై ఒక్క కోట్ల మంది మహిళా రైతులు కూడా ఉండడం విశేషం. అయితే ప్రస్తుతం ఇరవైవ దఫా డబ్బులు ఎప్పుడు పడతాయి అన్న దానిపై సర్వత్రా చర్చ నడుస్తుంది. జూన్ నెలలో ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులు విడుదలయ్యే ఛాన్స్. పీఎం కిసాన్ యోజన డబ్బులు ప్రతి సంవత్సరం మూడు విడతలుగా రైతుల అకౌంట్లో నేరుగా పడతాయి. మొదటి విడత ఫిబ్రవరి నెల, రెండో విడత జూన్ నెల, మూడో విడత అక్టోబర్ నెలలో ఈ డబ్బులు జమ అవుతుంటాయి. అయితే ఇప్పటికే మొదటి విడత ఫిబ్రవరి నెలలో విడుదలైంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది విడుదల చేసే రెండో విడత డబ్బులు జూన్ నెలలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అంటే పీఎం కిసాన్ ఇరవైవ ఇన్స్టాల్మెంట్ డబ్బులు జూన్ నెలలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు అధికారిక తేదీని పీఎం కిసాన్ వెబ్సైట్లో సైతం ప్రకటించే అవకాశం ఉంది. ఇది ఇలా ఉంటే పీఎం కిసాన్ పథకం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో ప్రారంభించారు. ఈ పథకం ద్వారా నేరుగా రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. వీటికి ఎలాంటి మధ్యవర్తులు ఉండరు. వీటికి ఈ డబ్బులను తిరిగి చెల్లించాల్సిన పని లేదు. నేరుగా అర్హులైన రైతులకు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడతాయి. ఇప్పటివరకు దాదాపు పంతొమ్మిది దఫాల్లో మూడు పాయింట్ అరవై లక్షల కోట్ల రూపాయల రైతులకు చెల్లించారు. పీఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే ఈకేవైసీ చేయించుకోవడం అనేది తప్పనిసరి. ఇందుకోసం మీ సమీపంలో ఉన్నటువంటి సిఎస్పి కేంద్రానికి వెళ్ళి మీ వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. ఇందుకు అవసరమైన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా, పాస్బుక్, మొబైల్ నంబర్, మీ పట్టా పాస్బుక్ అవసరమవుతాయి. Subscribe for more videos. Thanks for watching friends.